బిగ్ బాస్ చివరి వారం కావడంతో రసవత్తరంగా మారింది. వచ్చే వారంతో సీజన్ పూర్తి అవుతుంది. ప్రస్తుతం హౌస్ లో ఏడు మంది ఉన్నారు. ఈ వారం నామినేషన్స్ లేకుండా టాస్క్లతో బిగ్ బాస్ రచ్చ చేస్తున్నాడు. ఈ వారం విచిత్రమైన టాస్కులతో ఆడియన్స్ కు మెంటలెక్కిస్తున్నాడు. నిన్నటి వరకు హౌస్ లో ఒక లెక్క, ఈ వీకెండ్ మరో లెక్క అని బిగ్ బాస్ సరికొత్త టాస్కులను ఇస్తున్నాడు. ఈ క్రమంలో ఇవాళ ఎపిసోడ్ ప్రోమోను బిగ్ బాస్ రిలీజ్ చేశారు. ఆ ప్రోమో ఎలా ఉందో ఇప్పుడు ఒకసారి తెలుసుకుందాం. ప్రోమో విషయానికి వస్తే కరెక్ట్ టైం చూసి కరెక్ట్ పర్సన్ మధ్య కరెక్ట్ టాస్క్ పెట్టాడు బిగ్ బాస్. విన్నర్ రేస్లో ముందున్న నిఖిల్, గౌతమ్లు తన్నుకు చచ్చే టాస్క్ ఇచ్చి ఆటను రసవత్తరంగా మార్చేశాడు. అయితే వీళ్ళిద్దరూ ఒకరినొకరు దూషించుకోవడం వరకే మొన్నటి వరకు చూశారు. అయితే ఆట చివరికి చేరడంతో వీళ్ళిద్దరూ మాటల దాడిని ఫిజికల్ అటాక్ అయ్యేట్టుగా టాస్క్ ఇచ్చాడు బిగ్ బాస్. ఈరోజు రంగు పడుద్ది అనే ఫిజికల్ టాస్క్ ఇచ్చాడు బిగ్ బాస్. ప్రతి సీజన్లోనూ ఈ టాస్క్ పెట్టారంటే గొడవలు మామూలుగా ఉండవు. ఒకరికొకరు రంగు అంటించే ప్రయత్నంలో భాగంగా ఫిజికల్ అటాక్ కి దిగుతారు. ఈ సీజన్లో పచ్చగడ్డి వేస్తే బగ్గుమంటున్న నిఖిల్, గౌతమ్ల మధ్య ఈ టాస్క్ పెట్టారు. అయితే వీళ్ళిద్దరూ హోరాహోరీగా పోరాడారు. ఇద్దరు ఫిజికల్ అటాక్ కి దిగారు. నిఖిల్ అయితే గౌతమ్ ని కాలు పట్టుకుని ఈడ్చుకు వెళ్తున్నాడు, మీద ఎక్కి కూర్చున్నాడు. అంతేకాదు, తనకు ఎరుపు రంగు రాయకుండా ఆ రంగు ఉన్న టేబుల్ని పాడేశాడు. గౌతమ్ కూడా ఎక్కడా తగ్గలేదు. అయితే గౌతమ్ తనని కొట్టాడని నిఖిల్ ఆరోపించాడు. లేదు, నేను నీకు పెయింట్ రాస్తుంటే తగిలింది అన్నాడు గౌతమ్. దాంతో నిఖిల్ మాటల దాడి స్టార్ట్ చేశాడు. నువ్వన్నీ ఇలాగే చెప్తున్నావు అని అన్నాడు. దాంతో గౌతమ్, మచా నువ్వు నన్ను కింద పడేసి ఈడ్చుకుంటూ పోయావు, నిన్ను ఏమైనా అన్నానా అని అడిగాడు. దాంతో నిఖిల్ పక్కకెళ్లి కూసోబే అని నోరు పారేసుకున్నాడు. బే అని వినగానే గౌతమ్ రెచ్చిపోయాడు. ఏమన్నావు? కూసోబేనా? బే అని ఎవరిని అంటున్నావు? మొన్న నిన్ను ఏదో మాట అంటే అంత ఎత్తున లేచావు కదా, ఇప్పుడు నువ్వు చేస్తుంది ఏంటి? బే అని ఎవరిని అంటున్నావు అని అడిగాడు. దానికి సమాధానం చెప్పకుండా ఆడే విధానం తెలియదు, ఏమీ తెలీదు అని నిఖిల్ అన్నాడు. నీకు తెలుసా మచ్చా, ఫస్ట్ నుంచి చూస్తున్నాని అన్నాడు గౌతమ్. దాంతో నిఖిల్ మొహంపై కొట్టింది నేను కాదు అని అరిచాడు. ఏం మాట్లాడుతున్నావు మచ్చా, గేమ్లో ఎవడైనా కావాలని కొడతాడా అని అడిగాడు గౌతమ్. దానికి నిఖిల్ ఏమో ఎవడికి తెలుసు, నువ్వు కొట్టినా కొడతావు అని తన కన్నడ తెలివితేటలను చూపిస్తూ గౌతమ్ని రెచ్చగొట్టి అతనితో ఏదోటి అనిపించుకుని దాన్ని సీన్ చేయడానికి చూశాడు నిఖిల్. ఇక తన కన్నడ బ్యాచ్ని ఏమైనా అంటే మధ్యలోకి దూరిపోయే ప్రేరణ ఆగు గౌతమ్ అంటూ దూరిపోయింది. అక్కడ మాటలు అనేది నిఖిల్ అయితే గౌతమ్ని ఆగమంటుంది. దాంతో గౌతమ్కి కాలింది. ఆగు, ఇది గేమ్ కాదు, నా పర్సనల్ అని రెచ్చిపోయాడు. మొత్తానికి ఈ రోజు ఎపిసోడ్ మాత్రం రంగుతో రచ్చరచ్చగా సాగనుందని తెలుస్తుంది. అసలు మిస్ అవ్వకుండా చూడాలి.